చిన్నప్పటి నుండి వినాయక చవితి చూస్తూనే ఉన్నాను. కానీ ఎందుకు జరుపుకుంటారు ఏంటనేది మాత్రం అస్సలు తెలీదు. ఈ ఇయర్ తెలుసుకునే ప్రయత్నంలో నాకు తెలిసింది ఏంటంటే, భారతీయుల ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి అని చెప్పి, పార్వతీ పరమేశ్వరుల కుమారుని అయిన వినాయకుడి జన్మదినాన్ని వినాయక చవితిగా జరుపుకుంటారు, ఆ ఫెస్టివల్గా జరుపుకుంటారు అని చెప్పి, దేవునికి ఇష్టమైన ఉండ్రాలు, పాయసం, పులిహోర వంటివి నైవేద్యంగా ఇచ్చి చాలా సందడి చాలా సందడిగా చాలా ఉత్సాహంతో జరుపుకుంటారు. నిమజ్జనం కూడా చాలా బాగా ఊరేగింపుతో చేసుకుంటారు వినాయక చవితి అనేది. వినాయకుడు అనేది అడ్డంకులు తొలగించే దేవునిగా ముఖ్యంగా పూజిస్తారు అని తెలుసుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. నేను తెలుసుకున్నవి మాత్రం ఇవే. ఇంకా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తిప్పిందిరా ఓ ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కే ఏనుగు.